వర్క్ ఫ్రమ్ హోమ్, రోజుకి 2 నుండి 3 గంటలు పనిచేస్తూ నెలకి 20,000 నుండి 25,000 వరకు సంపాదించే గొప్ప అవకాశం. ఎటువంటి అనుభవం అవసరం లేదు. పూర్తిగా ట్రైనింగ్ సపోర్ట్ ఇవ్వబడును. No joining fee, no marketing, no targets, no field work, no door to door sale. అర్హతలు: నిరుద్యోగులు, ఇంటర్, ఏదైనా డిగ్రీ, హౌస్ వైఫ్స్, 20 సంవత్సరాలు పైబడిన వాళ్ళు. మరింత సమాచారం కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దర్శి మండలం కొత్తపల్లిలో ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించారు. దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మండల పార్టీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు స్థానిక నాయకులతో కలిసి గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాల అమలు తీరు గురించి ఆరా తీశారు. మాజీ సర్పంచ్ గొర్రె సుబ్బారెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు అంకయ్య, రామారావు, నీటి సంఘం డీసీ అధ్యక్షులు కామిరెడ్డి వెలుగొండారెడ్డి, మాజీ ఎంపీపీ పణిదప వెంకటరామయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మనం ప్రజలకు ఏం చేశాము, ఏమేమి సంక్షేమ పథకాలు చేశాము, ఏమేమి అభివృద్ధి చేశాము అనే విషయాల మీద, ప్రజలకు న్యాయం జరుగుతుందా జరగట్లేదా, మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏంటి అనే విషయాల మీద మమ్మల్ని అందరినీ ఇక్కడ పంపించారు. దీంట్లో భాగం ఏంటంటే ప్రతి గడప గడపకు మేము వెళ్ళి ఏమేమి వస్తున్నాయి ఏంది అనే విషయాలు అడిగి తెలుసుకొని రాని పక్షంలో ఏం చేయాలనే విషయాలు కూడా చెప్పడానికి వచ్చాము. ప్రస్తుతానికి మీ అందరికీ గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
మాకు పడ్డాయి సార్.
మీకు వల్ల పడకపోతే ఎన్పిఐసి లింకు, ఈపీఐసి లింకులు రెండు ఉంటాయి అక్కడ. అది గ్యాస్ ఆఫీస్ దగ్గర పోయి కనుక్కోవాలి. ఒకటి తల్లికి వందనం డబ్బులు పడాయా? పిల్లలు అంటే చిన్న పిల్లలు
పిల్లోడికి ఒకటి పడ్డాయి.
ఎంతమంది పిల్లలు?
మా మనవళ్ళు ఇద్దరు, మనవరాలు.
ఏ తరగతులు? ఏం చదువుతున్నారు ఇద్దరు?
ఒకటి ఒకటి.
ఇప్పుడైనా జాయిన్ అయింది?
ఒకటి.
అది ఒకటి.
ఒకటి అయిపోయి రెండు.
ఓకే, ఇచ్చారు. నెక్స్ట్ రేపు ఆగస్టులో మీ మహిళలందరికీ, అంటే రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, ఒక జిల్లా నుంచి జిల్లా వరకు ఇంకా సర్క్యులర్ రావాలి, అది ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. మనందరికి పొలం ఉందనుకో, అన్నదాత సుఖీభవ కింద దాని మీద డబ్బులు వేస్తారు చంద్రబాబు నాయుడు గారు. వన్ బై వన్ సంక్షేమ పథకాలు అన్నీ చేస్తూ ఇప్పటి వరకు ఇవి అమలు చేశాం కాబట్టి ఇంకా ఏమన్నా ఇలానే పడిన వాళ్ళకి ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయాల మీద మేము అందరం చెప్పడానికి వచ్చాము. చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉంది ఇప్పుడు?
బాగానే
బాగానే ఉందిగా. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఎంతమంది ఉంటే అంతమంది డబ్బులు ఇస్తామని చెప్పి ఒకరికే ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది విద్యార్థులు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి స్కూల్ యూనిఫామ్తో సహా ఇస్తున్నారు. కాబట్టి మన పాలన మీద ఇంకా ఏమన్నా లొసుగులు ఉన్నాయా, మనం ఏం చేయాలనే ఉద్దేశంతో కనుక్కోవాలని వచ్చాము. బాగుంది కదా చంద్రబాబు నాయుడు పాలన? మీరు కూడా అందరికీ ఇదే విషయాన్ని మొబిలైజ్ చేయాలి మాలాగనే ప్రతి ఒక్కరికి.
ఉచితం.